కోసిగి యువకుడి డైరెక్షన్లో కన్నడ సినిమా. కోసిగి గ్రామానికి చెందిన పోస్ట్ మ్యాన్ పరశురాముడు కుమారుడు B.రాజేష్ కన్నడ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నాడు. సినీ ఇండస్ట్రీలో దర్శకత్వం వహించాలని కళ నెరవేరింది అని అటు కొరియోగ్రాఫర్గా నాలుగు సినిమాలకు ఇటు దర్శకుడిగాను చేస్తున్నాడు. తనకి ఈ ఫీల్డ్లో దాదాపు ఏడు సంవత్సరాల నుంచి అనుభవం ఉందని, అలాగే ఒకవైపు చదువులో బీఈడీ కంప్లీట్ చేసి ఒకవైపు సినిమాలగాను ఒకవైపు చదువులోగాను రాణిస్తూ తన యొక్క తల్లిదండ్రుల ప్రోత్సాహంతో వాళ్లని ఉన్నత స్థాయికి చేర్చాలని, అలాగే వాళ్ల ఊరికి మంచి పేరు తీసుకురావాలని నిరంతరం కృషి చేస్తున్నాడు. ఈ చిత్రంతో పాటు మరో మూడు సినిమాలు దర్శకుడుగా అవకాశం వచ్చిందని తెలిపారు. సినిమా రంగానికి ప్రోత్సహిస్తున్న తన తండ్రి పరశురాముడికి అలానే స్నేహితులకు, కోసిగి ప్రజలకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపాడు. ఈ చిత్రం పూర్తి చేసి మంచి హిట్తో మన కోసిగి మండలానికి కళామతల్లి గుర్తింపు తీసుకొస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు.
Three times. కానీ
ఏ లేదులే.
కింద వెయ్యి అది.
ಹಾಕಿ ಕೆಳಗಡೆ ಹಾಕಿ, ಕರ್ಪೂರ ಹಾಕಿ.
అబ్బా, పగలగొట్టు, అల్లగొట్టు, ఇక్కడ కాదు.
ನೋಡಿ. ಎಲ್ಲ ಹೊಡೆ.
ಹೌದು ಹುಲಿಯಾ.
ನಿಮಗೆ ಹಸ್ತಾರ ಹಸ್ತಾಂತರಿಸುತ್ತಿದ್ದೇವೆ ಹಸ್ತಾಂತರಿಸುತ್ತಿದ್ದೇವೆ. ನೀನೆಲ್ಲಿ ಹೊರಟಿದ್ಯಾ?